ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి వారికి అక్టోబర్ నెల ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుంచి కుజుడు రాజ్యస్థానంలోకి వచ్చాడు. అంటే వృశ్చిక రాశిలోకి ప్రవేశం చేశాడు. అంటే అది కుజుడి ఇల్లే, అది కుంభరాశి వాళ్ళకి రాజ్యస్థానం అయ్యింది. ఈ రాజ్యస్థానంలోకి రావటం వల్ల కుజుడు అంటే దశమస్థానం, తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు రాజ్యస్థానంలోకి రావటం జరిగింది. ఈ రాజ్యస్థానంలోకి జరగటం వల్ల, రాజ్యస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి రాజ్యస్థానంలో కుజుడి యొక్క దృష్టి మళ్ళీ రాశి మీద పడుతుంది. ఈ రాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. రాహు ఉన్నాడు, రాశిలో రాహు ఉన్నాడు. అలాగే ఈ ఈ రాహు మీద ఈ కుజుడి యొక్క దృష్టి పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుజుడు రాజ్యస్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని కనుక మరి మనం ఇప్పుడు తెలుసుకుంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ రాజ్యస్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు వస్తాయి, కానీ ఆ ఉద్యోగాలు వచ్చినవి మీకు అంత ఇష్టం లేని ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. పనులు మీకు లభిస్తాయి, కానీ మీకు ఆ పని మీద పెద్ద ధ్యాస ఉండదు. ఏదో రకంగా మీకు ఒక రకమైన ఆధారం దొరుకుతుంది. అయితే ఆ ఆధారం దొరికిన ఆధారం మీకు ఆసక్తి ఉండదు, దాని మీద ఆసక్తి ఉండదు. మీరు ఏదో ఒక ఉద్యోగం చేయాలనుకుంటారు, ఒక బ్యాంక్, ఒక క్రియేటివ్ ఫీల్డ్లో ఉద్యోగం చేయాలనుకుంటారు. కానీ మీకు ఆ క్రియేటివ్ ఫీల్డ్లో రాకుండా వేరే విధంగా కుజుడు మీకు ఏదో విధంగా ఉద్యోగాన్ని చూపిస్తాడు. కాకపోతే దానివల్ల ఏంటంటే మీకు ఆ ఉద్యోగం మీద ఆసక్తి ఉండదు. అందువల్ల ఇష్టం లేని ఉద్యోగాలు మీకు రావడానికి, ఇష్టం లేని పనులు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఖచ్చితంగా విఘ్నాలు కానీ ఆటంకాలు కానీ జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ప్రతి దానికి కూడా ఎక్కువగా కష్టపడాలి, ప్రతి దానికి కూడా అధికమైన శ్రమ చేయాలి, ప్రతి దానికి కూడా విపరీతమైన హార్డ్ వర్క్ పెట్టాలి. హార్డ్ వర్క్ పెడితేనే మీకు ఖచ్చితంగా అది ఫలిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ, చేస్తున్న విషయాల్లో కానీ ఖచ్చితంగా కూడా చిన్న చిన్న అవరోధాలు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనికి కూడా ఎక్కువగా మీరు పెట్టాలి. అంటే పది రూపాయల ఆదాయానికి వంద రూపాయల ఎనర్జీ పెడితేనే కానీ మీకు ఆ పది రూపాయలు చేతికి రావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితిలో కూడా ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాన్ని కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు ప్రతి పని కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా, ఏం చేస్తున్నా కూడా విపరీతమైన ఒత్తిడి, విపరీతమైన ఆందోళన ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అంతిమంగా మాత్రం మీకు కీర్తి ప్రతిష్టలు లభించడానికి, మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడానికి, మీరు చేస్తున్న పనికి తగిన మీకు గౌరవం లభించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు నిరంతరం కూడా హార్డ్ వర్క్ చేసుకుంటూనే పోవాలి. నిరంతరం కూడా హార్డ్ వర్క్ కష్టపడి పని చేసుకుంటూనే పోవాలనే విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ కుజుడి యొక్క దృష్టి రాశి మీద పడుతుంది. కుజుడు నాలుగో దృష్టితో రాశిని చూస్తున్నాడు. ఈ రాశిలో రాహు ఉన్నాడు. ఈ మాయ చేసే రాహు ఉన్నాడు అక్కడ కుంభరాశి వాళ్ళకి. అంటే రాహు అంటేనే మాయ, అంతా సీక్రెట్ సీక్రెట్నెస్ అంటే రహస్యం. ప్రతీదీ కూడా రహస్యంగానే ఉంటుంది రాహు విషయంలో. ప్రతీదీ కూడా ఎదుటివాడికి ఏ విషయం తెలియదు. అంటే వాడు కుంభరాశి వాడు ఆకలితో అలమటించిపోతున్నా చాలా పంచభక్ష పరమాన్నాలు తిన్నట్టుగా కుంభరాశి వాళ్ళు ఉంటారు, బయటికి అలా కనిపిస్తారు. వాళ్ళు నానా కష్టాలు నానా ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా భోగభాగ్యాలతో తొలతూగుతున్నట్టుగా కుంభరాశి వాళ్ళు వాళ్ళు కలరింగిస్తారు. అంటే వాళ్ళు అలా కనిపిస్తారు. ఈ రాహు ఎప్పుడు కూడా అలాంటి మాయల్నే చేస్తూ ఉంటాడు. అలాగే రాహు ఖచ్చితంగా కూడా మీకు తెలియకుండా ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన మానసికమైన బాధని కలుగు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కూడా క్రియేట్ చేస్తాడు రాహు. అందువల్ల అలాంటి రాహు, ఆ రాహు భ్రమలో కుంభరాశి వాళ్ళు పడకూడదు. అలాంటి భ్రమల్లో కనుక పడితే కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడతారు. అందువల్ల రాహుకు అధిష్టాన దేవత దుర్గామాత కాబట్టి దుర్గామాత ఆరాధన ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. దుర్గామాతను ఆరాధించాలి. దుర్గా శతనామావళి స్తోత్రం కానీ, దుర్గా ఆపదుద్ధార స్తోత్రం కానీ, ఇలా దుర్గానామ స్మరణం ఏదైనా సరే మీకు ఖచ్చితంగా ఆ రాహు ప్రభావాన్ని తగ్గిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇక్కడ తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు కూడా చతుర్థ దృష్టితో అక్కడ జన్మ రాశిని చూస్తున్నాడు.
అందువల్ల కుంభరాశి వాళ్ళు మీ యొక్క మీ యొక్క సోదరులతో కానీ సోదరిమణులతో కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గొడవలు పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాహు కుటుంబ చతుర్దృష్టి దృష్టితో చూస్తున్నాడు అక్కడ రాహునే. అందువల్ల ఖచ్చితంగా గొడవలు పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి, ఆ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క బంధువుల నుంచి, ముఖ్య బంధువుల్లో ముఖ్యంగా మీ సోదరులు కానీ సోదరిమణులతో కానీ మీకు అభిప్రాయ భేదాలు రావడానికి, అలాగే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆ గొడవలు రాకుండా, ఆ ఇబ్బందులు రాకుండా మీరు ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క ఆరాధన, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దుర్గానామ స్తోత్రం చేయటం నిత్యము కూడా దుర్గానామ స్తోత్రం చేయాల్సిన అవసరం ఈ కుంభరాశి వాళ్ళకి ఈ పరిస్థితుల్లో ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గొడవలకి ప్రమాదాలకి కారకుడు కుజుడు. అందువల్ల ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వాళ్ళు కుజుడును అక్కడ ఉన్నంతకాలం కూడా. అందువల్ల మాట మాట విసిరేయకూడదు, మాట తోలనాడకూడదు, మాటని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఈ కుజుడు అంటేనే ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటాడు, కుజుడు అంటేనే ఉద్రేకం, కుజుడు అంటేనే అనాలోచిత నిర్ణయాలు, ఇలాంటివన్నీ కూడా ప్రోత్సహిస్తాడు కుజుడు. అందువల్ల అటువంటి నిర్ణయాలు చేయకుండా, అటువంటి ఆలోచన చేయకుండా మీరు జాగ్రత్తగా ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రెండు పరిహారాలు పాటిస్తే కనుక చాలా వరకు సమస్యలు మీకు తగ్గడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా హార్డ్ వర్క్ని నమ్ముకోండి, ఇతరులను ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. వాడేదో చేస్తాడు, వీడేదో చేస్తాడు, నా అన్న ఏదో చేస్తాడు, నా అక్క ఏదో చేస్తుంది, నా తమ్ముడు ఏదో చేస్తాడని ఎట్టి పరిస్థితిలో కూడా కుంభరాశి వాళ్ళు ఉండకూడదు. మీ కష్టమే మీకు మంచి ఫలితాలను ఇస్తుంది, మీ కష్టమే మీకు జీవితాన్ని ఇస్తుంది. మీరు ఎంత కష్టపడితే మీకు అంత మంచి ఫలితాలు వస్తాయి. మీరు కష్టపడకుండా మీరు ఇంట్లో కూర్చుంటే కనుక దాని చెడు ఫలితాలు కూడా మీరే అనుభవిస్తారు. అందువల్ల కష్టాన్నే నమ్ముకోండి, ఆత్మవిశ్వాసంతో కష్టాన్ని నమ్ముకోండి, ఆత్మస్థైర్యంతో కష్టాన్ని నమ్ముకోండి, దైవనామ స్మరణం చేసుకుని అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, ఖచ్చితంగా మేలు జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో దీనికి తోడు మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా మీరు చేయించుకోవడం అనేది చాలా తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.